ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై పంతొమ్మిదవ తేదీన శనివారం రోజున అయితే ఈ మేష రాశి వారికి good టైం మొదలైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మేష రాశి వారికి తలెత్తుకునే తిరిగే రోజు అయితే వచ్చింది. ఇక ఇన్నాళ్ళు మీ కష్టాలు, సమస్యలు అన్నీ తిరిగి తీరిపోవడం అనేది జరగబోతుంది. ఇక ఈ రాశి వారికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇక మీ ఆనందానికి అవధులే ఉండవు. అందుకే ఈ విషయాలను మీరు ప్రశాంతంగా, ఏకాంతంగా ఉన్నప్పుడు మాత్రమే వినండి. ఎందుకంటే ఈ యొక్క మీ యొక్క శుభ ఫలితాలు మీ మనసును ఉప్పొంగేలాగా చేస్తుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఖచ్చితంగా శుభాలు అనేవి జరగబోతున్నాయి. ఇక మీ జీవితంలో పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీ ప్రతి ప్రయత్నం కూడా ఖచ్చితంగా విజయవంతంగా సాధిస్తారు. ఇక మీ ఇంట్లో ధనవర్షం కురవబోతుంది. అంటే మీ ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి డబ్బుకు ఎలాంటి లేని జీవితం అయితే ప్రారంభమైతే కాబోతుంది. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి మీ యొక్క మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా తెరుచుకోబోతున్నాయి. ఇక అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. ఇక మీరు ఉన్నత శిఖరాలను అధిహరించాలని సమాజంలో గొప్ప కీర్తి ప్రతిష్టలను అందుకోబోతున్నారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశి వారు ఎలాంటి శుభ ఫలితాలను వీరు పొందుకోబోతున్నారు, ఇలాంటి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. కనుక సమాచారాన్ని ఎక్కడ కూడా వదలకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో ప్రతి విషయం మీకు సంపూర్ణంగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శ్రీ చాముండేశ్వరి పీఠం జ్యోతిష్యాలయం మీ రెండు హస్తరేఖలు, బ్రొటనవేలు ముద్రలు ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును. మీ సమస్యలతో సతమతం అవుతున్నారా? మీ ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలైనా విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ, ప్రేమ, వివాహం, విదేశీయానం, కోర్టు కేసులు, సంతానం లేకపోవటం, వ్యవసాయం, రుణ బాధలు, ఇంకా అనేక సమస్యలకు పరిష్కారం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యల్ని తొలగించబడుతుంది. ఇక ఈ రాశి వారికి అఖండ రాజయోగం అనేది పట్టబోతుంది. ఈ సమయంలో వీరికి ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోయి శుక్రగ్రహం అనుకూలత వీరికి అద్భుతంగా ఈ సమయంలో కలిసి రాబోతుంది. ఇక కెరియర్ పరంగా మీరు ఎన్నో మార్పులను అయితే చూడబోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క మేష రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారు చాలా అందంగా ఉంటారు.
వీరు అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉంటారు. వీరికి శత్రువులు కూడా అధిక సంఖ్యలో ఉంటారు. ఎందుకంటే వీరికి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరు ఏ పని మొదలు పెట్టినా సరే అది పూర్తి చేసేంతవరకు వీరు వదిలిపెట్టరు. అలాగే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారు వీరు బంధాలకు, అనుబంధత్వాలకు అధిక ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు. అలాగే వీరికి డబ్బు సంపాదించాలన్న ఆలోచన అయితే అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారు ఉన్నత శిఖరాలను ఆరోహించాలని, వీరి ఉన్నత స్థానాలను చేరుకోవాలని, వీరి యొక్క గోల్ని రీచ్ కావటానికైతే ఎక్కువగా కూడా కష్టపడుతూ ఉంటారు. అందరికంటే గొప్ప స్థాయిలో బతకాలని వీరు ఎప్పుడు కూడా కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. వీరిలో ఏదో తెలియని శక్తి కూడా దాగి ఉంటుంది ఈ రాశి వారికి. వీరి మంచి లక్షణాలను కలిగి ఉంటారు. చూడటానికి చాలా అందంగా కూడా ఉంటారు. అందమైన మనసు కూడా కలిగి ఉంటుంది. వీరు చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవాలి. ఎక్కడైనా అన్యాయం జరిగినట్లయితే వీరు అస్సలు సహించలేరు. వీరు అందరి పట్ల ప్రేమ గుణాన్ని అయితే కలిగి ఉంటారు ఈ మేష రాశి వారు. వీరు ఎక్కడ కూడా అబద్ధాలు అనేవి చెప్పరు. ఎదుటివారు చెప్పినా కానీ వీరు అస్సలు సహించలేరు. నా అనుకున్న వారి కోసం వీరు ప్రాణమైన ఇస్తూ ఉంటారు ఈ మేష రాశి వారు. అలాగే ఈ మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా అధికంగా అయితే ఉంటాయి. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు ఈ రాశివారు అని చెప్పుకోవచ్చు. అలాగే రాశి వారిది చాలా జాలి అధికంగా అయితే ఉంటుంది. అంటే జాలి, దయ గుణం కలిగిన వారు ఇతరుల కష్టాలను చూసి చలించిపోయే స్వభావం అయితే ఈ మేష రాశి వారిది. వీరి గొప్ప వ్యక్తిత్వం పాటు అపారమైన ధైర్య సాహసాలను కలిగి ఉంటారు. ఇక సరైన సమూహాన్ని నడిపించడంలో, సరైన మార్గం నిర్దేశం చేయటంలో వీరు సిద్ధహస్తులు. వీరు మాట తీరు, ప్రవర్తన అందరినీ ఇట్టే ఆకట్టుకుంటాయి. అందుకే వీరికి స్నేహితులు కూడా చాలా ఉంటారు. అయితే మధ్య వయసు వచ్చేసరికి కొద్దిగా బరువు పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఈ మేష రాశి వారిని ఎవరైనా చూడగానే ఎవరికైనా స్నేహం చేయాలని, వీరితో స్నేహ పాత్రమైన స్వభావం వీరైతే శాంతమవుతుంది. వీరి స్వభావం విషయానికి వస్తే వీరు అత్యంత తెలివైన వారు. అద్భుతమైన మెమొరీ పవర్ని కలిగి ఉంటారు ఈ మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారి అగ్నితత్వమైనటువంటి రాశి కాబట్టి రాశి వారికి అతి తెలివిలు తెలివితేటలు అనేవి చాలా ఉంటాయి. ఒక్కసారి ఒక్క విషయాన్ని వింటే దానిని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకొని ఉంటారు ఇక మేష రాశి వారు. ఎదుటి వారిని చూడగానే వారి మనస్తత్వాన్ని, ఉద్దేశాలను ఖచ్చితంగా అంచనా వేయగలుగు నేర్పైతే వీరికి ఉంటుంది. నిజ నిజాలు తెలుసుకోవడంతో లోతైన విశ్లేషణ చేయటంలో ఈ యొక్క మేష రాశి వారు మించిన వారు ఎవ్వరు ఉండరని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఏకాగ్రత శక్తి అయితే ఎక్కువగా అయితే ఉంటుంది. ఒక పని మీద మనసు పెడితే దాన్ని పూర్తి చేసే అంతవరకు వదలరు.
మానవ దృక్పథం, దయ హృదయంతో వీరికి దేవుడు ఇచ్చిన వరం అని చెప్పుకోవచ్చు. ఇక ఆత్మవిశ్వాసంతో కూడా వీరికి అధికంగానే ఉంటుంది. కానీ కొన్నిసార్లు వీరి మంచితనం వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు ఈ మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఓర్పు, సహనం, స్థిరమైన అభిప్రాయాలను కలిగి ఉండే జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా ఆనందంగా ఉండటానికైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. పరిశోధనమకైన శక్తి వీరిలో అయితే ఎక్కువగా ఉండడం వలన ప్రతి విషయాన్ని లోతుగా అధ్యయనం చేస్తారు. కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి, కొత్త ప్రదేశాలను చూడాలనే కుతూహలం వీరికి అయితే చాలా అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి స్నేహితులు చాలామంది ఉన్నప్పటికీ కూడా ఎక్కువ కూడా ఏకాంతాన్ని ఇష్టపడుతారు. ఒంటరిగా కూర్చొని భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటూ ఉంటారు. అంటే డబ్బు విషయంలో ఈ మేషరాశి వారు చాలా పొదుపుగా ఉంటారు. అనవసరమైన ఖర్చులు చేయడానికి మాత్రం ఏమాత్రం ఇష్టపడరు. ఇంకా వేరే వారు ఎవరైనా చేసినా కానీ వీరు అస్సలు ఊరుకోరు. అందుకే ఈ యొక్క రాశి వారికి వృధా ఖర్చులు చేయడం అనేది అంత ఎక్కువగా అయితే ఇష్టపడరు ఈ రాశి వారు. ఇక వివరాలకు వస్తే గనక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి వీరికి good టైం మొదలైందని చెప్పుకోవచ్చు. జులై పంతొమ్మిదవ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క మేషరాశి వారికి తలెత్తుకునే రోజు రానే వచ్చిందని చెప్పుకోవచ్చు. మీరు పడిన కష్టాలకు, సమస్యలకు తగిన గుర్తింపు అయితే లభించబోతుంది. గత కొద్ది రోజుల నుంచి అయితే వీరికి కలిసి రావడంతో అయితే వీరిని అయితే చాలా చులకన చూడడం అనేది జరిగింది. స్నేహితులు కానీ, చుట్టాలు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ ఇలా చాలా మందినైతే వీరిని చులకన చూడటం అనేది జరిగింది. ఎందుకంటే ఇక ఈ రాశి వారు దేనికి పనికిరారు, వీరు దేంట్లో సాధించలేరు, ఏమీ చెయ్యలేరు అని చాలామంది వీరిని అవమానించిన పరిచిన వాళ్ళు వీరి జీవితంలో అయితే చాలామంది అయితే ఉన్నారు. కాబట్టి వారందరికీ మీరు చెక్ పెట్టే విధంగా అయితే మీరు మారబోతున్నారు. ఎందుకంటే మీ జీవితం చాలా అద్భుతంగా మారబోతుంది. ఇక మీకు good టైం మొదలైందని చెప్పుకోవచ్చు. ఇక మీ సమస్యలు, మీ బాధలు అన్నీ కూడా తీరిపోయి అదృష్టం అనేది మొదలు కానుందని చెప్పుకోవచ్చు. మీరు చాలా సమస్యలకు తలదించుకునే అవసరం కూడా వచ్చి నుండే. కాబట్టి ఇంతకుముందు అయితే మీకు ఇలాంటి పరిస్థితులు అయితే ఈ మేష రాశి వారికి అయితే వచ్చాయి. కాబట్టి ఈ రోజు నుంచి అయితే మీకు తల ఎత్తుకునే రోజు అని చెప్పుకోవచ్చు. ఇక అదృష్టం అనేది మీకు విపరీతంగా పట్టబోతుంది. ఎందుకంటే మీకు గ్రహాలు అనుకూలించడం వల్ల మీకు అద్భుత రాజయోగం అనేది పట్టబోతుంది. ఇక మీకు పట్టిందల్లా బంగారంగా కానుంది. ఇక మీ జీవితం చాలా అద్భుతంగా మీరు ఊహించిన విధం కంటే ఎక్కువగా కూడా మారబోతుంది. ఇక ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో వారు మీ దగ్గరికి రావడం, మీ సహాయాన్ని వారు కోరడం ఇలాంటివి కూడా జరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీ ఈ రాశి వారికి అయితే good టైం ప్రారంభమైతే కాబోతుందని అయితే చెప్పుకోవచ్చు.